ఇది అవుట్స్కట్స్, ఇక్కడితో రేపల్లె అయిపోతుంది. ఇది సాయిబాబా గుడి, అది ఆంజనేయ స్వామి గుడి. ఇదేమో నాగ సాయిబాబా మందిరం, బావాజీ తోట, పేటేరు.
ఈ తల్లి పేరు రేపల్లె చిన్నమ్మ అనే ఒక గొప్ప యోగినీమాత. ఈ తల్లి అసలు పేరు మాచమ్మ. ఈవిడ గొరిగిపూడి అనే గ్రామంలో జన్మించారు. ఈ తల్లి శాంతి కుటీరం అనే ఆశ్రమంలో ఉండేవారు ఒకప్పుడు, పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రాంతంలో. ఆ ఆశ్రమాన్ని వెతుక్కుంటూ నేను రేపల్లె శివార్లలో తిరుగుతుండగా ఈ తల్లి యొక్క సహచరిణి రేపల్లె పెద్దమ్మ అని పిలుచుకునేటువంటి ఇంకో యోగినీమాత యొక్క సజీవ సమాధి నాకు దర్శనమయ్యింది. దురదృష్టవశాత్తు ఈ రేపల్లె చిన్నమ్మ యొక్క ఎటువంటి ఆనుపానులు కూడా అక్కడ మిగల్లేదు కొన్ని కారణాల రీత్యా. పెద్దమ్మ అసలు పేరు బొబ్బర్లంక లక్ష్మీదేవమ్మ. ఈ తల్లి కూడా గొరిగిపూడి గ్రామంలోనే జన్మించారని భక్తులు చెప్తారు. రేపల్లె చిన్నమ్మ చరిత్రలో ఈ పెద్దమ్మ ఒక రెండు సందర్భాల్లో కనబడుతుంది. ఒకసారి రేపల్లె చిన్నమ్మ భర్త నీ మహిమ ఏమైనా ఉంటే చూపించు అని అడిగితే చిన్నమ్మ ఎక్కడో పది మైళ్ళ దూరంలో ఉన్నటువంటి పెద్దమ్మని పెద్దగా కేక వేస్తుంది. అప్పుడు పెద్దమ్మ ఎక్కడి నుంచో వస్తుందో కానీ హఠాత్తుగా వచ్చి చిన్నమ్మకు అభయహస్తం ఇస్తుంది. ఇలా ఇంకో సందర్భంలో కూడా పెద్దమ్మ పేరు వినపడుతుంది. అసలు పెద్దమ్మ చేసిన లీలలు, అసలు ఆవిడ గురించి మరిన్ని విశేషాలు మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. మీకు ఈ వీడియో మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి పది మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్ళి ఆ పెద్దమ్మ తల్లి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
దాని పక్కనే ఇక్కడ ఒక పెంకుటిల్లు కనబడుతుంది. బళ్ళు బళ్ళు వస్తున్నాయండి.
ఓకే.
లోపల అమ్మగారి ఆశ్రమం. శ్రీమాత్రే నమః. మీ సత్య నందిరాజు. ఇవాళ మనం రేపల్లె శివారులో ఉన్నటువంటి రేపల్లె చిన్నమ్మ గారి శాంతి కుటీరం చూద్దామని వచ్చా నేను. కానీ దురదృష్టవశాత్తు ఆనవాళ్ళు అక్కడ ఏమీ లేవు. ఆ సందర్భంలో నేను ఎత్తుక్కుంటూ వస్తుండగా నాకు విషయం తెలిసింది ఏంటంటే, ఇక్కడ సాయిబాబా గుడి ఉంది. నేను మీకు లొకేషన్ అన్నీ షేర్ చేస్తాను. దాని వెనకాల రేపల్లె చిన్నమ్మ గారి గురువు గారు ఉన్నారు, యోగినీమాత పెద్దమ్మ అనేవారు ఆ రోజుల్లో. శివార్లు శివార్లు అన్న నేను, ఊరి చివరన రేపల్లె చిన్నమ్మ గారి గురువు గారు అనొచ్చు, సహచరి అనొచ్చు. ఆ తల్లిని పెద్దమ్మ అనేవాళ్ళు, ఆవిడ చిన్నమ్మ అనేవాళ్ళు. ఆ తల్లి యొక్క సజీవ సమాధి ఇక్కడ ఉంది. ఆ తల్లి సజీవ సమాధి అయ్యారు.
ఆ ఆ తల్లి ఉన్నప్పటి నుంచి వీరి తాత ముత్తాతలు ఇక్కడే కాచుకుని ఉన్నారు. ఈ సమాధిని మంచి చెడు కానీ దీపారాధన చేయడం అలాంటివన్నీ కూడా. ఇక్కడ వివేకానంద గారిని వారి మూడో తరం ఇక్కడ ఉన్నారు, ఇక్కడ సేవలు అందిస్తున్నారు. వారి నుంచి అసలు ఇప్పుడు ఈ ఆశ్రమం ఏ స్థితిలో ఉంది, మన నుంచి ఏమన్నా సహాయ సహకారాలు కావాలా అని వారి గురించి కూడా మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. వివేకానంద గారు నమస్కారం.
నమస్కారం అండి.
నేను ఎందుకు వచ్చాను దేనికని మీకు ఇందాకే చెప్పాను. అసలు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు, అసలు మీరు ఇక్కడ చేసే సేవలు ఏంటి, అసలు ఇక్కడ ఈ తల్లి ఎవరు,
మేము ఆంగారు
గట్టిగా చెప్పండి కొంచెం. మీ మీకు అయినంత వరకు.
ఆంగారు పేరు లక్ష్మమ్మ
లక్షమ్మ గారు,
లక్ష్మమ్మ గారు అంటారు. తర్వాత మా తాతగారు వచ్చాడటండి.
మీ తాతగారు
వచ్చి ఇది అది అంటుంటే ఏదో చిన్న పనులు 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 కత్తి ఉంటారు.
ఆ పని ఈ పని చేసుకుంటూ లక్షమ్మ గారి దగ్గర ఉండేవారు.
అట్లాగా కొంత మొక్కలు పెట్టారట.
వ్యవసాయం.
వెయ్యాలని పెట్టేసరికి ఏదో భక్తులు ఎక్కువయ్యారు, వాళ్ళు వీళ్ళు వస్తున్నారు. వచ్చిపోతున్నాక సాధు రామయ్య గారని మరి ఎలాగో నేను తెలియదు కదండి నాకు.
మీరు చిన్న చిన్నవాళ్ళు,
అప్పుడు అసలు లేను లేంటి పుట్టలేదు.
పుట్టలేదు మీరు.
<laughs> ఆయన గారు మరి ఎలాగొచ్చాడో కాశీలో చదువుకుని అది ఇదని ఆయన గారికి రాసిందంటండి అమ్మగారు, లక్ష్మీదేవి అమ్మగారు. సరే ఆయన గారు ఇది అది చేస్తున్నాక కథ చిన్న చిన్నగా అయ్యో వచ్చింది, అది నాకు తెలియదండి. తర్వాత మా నాన్నగారు మా తాతగారు సాటు పోయినాక మా నాన్నగారు ఉండిపోయాడు. సరే ఉండిపోయినాక ఆయన మా నాన్నగారు కూడా ఆస్తిపరుడు కాదు, ఇది కాదు, లేని వాళ్ళమే. అలా ఉండిపోతుంటే అంగారు పిల్లలు కాలోడని ఏదో ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళతో ఏదో పండో బొండో ఏదైనా పెట్టిందేమో అని కా ఏదైనా కానీ ఆమెనే నమ్మేవాళ్ళు, ఆమె పెట్టిందనే మేము చెప్తాను. మేము చేసేదండి ఇప్పుడు వరకు ఆమెనే నమ్మి మేము రెండు పూట్ల దీపారాధన చేస్తామండి. ఏమారాధన ఒక రూపాయి అక్కడ పడేస్తే డైలీ రారు కదండి, ఎప్పుడు భక్తులుగా ఉండేవారు నూనెకనే ఇస్తారు. ఇక అంతేనండి. ఏదో అట్లాగే ఎండుతో వాడుతో బతుకుతున్నామండి ఆమె గారిని నమ్మి. అది మటుకు ఒక యథార్థం అండి. ఇక ఆమెకు అంతకంటే ఇక్కడ ఏమీ లేవు.
ఇది ఇప్పుడు వాల్మీకి ఆశ్రమం అంటారు.
పేరు అదే అదే అది కూడా
వాల్మీకి ఆశ్రమం స్థాపకులు యోగిని పెద్దమ్మ ఆవిడున్నప్పుడే చేశారు. ఈ స్థలం ఇచ్చింది సాధు రామయ్య గారు. పంతొమ్మిది వందల నలభై స్థాపితం అంతేగా. పంతొమ్మిది వందల నలభైలో ఈ ఆశ్రమం ఏర్పడింది.
అంతేనండి.
అప్పట్లో పెద్దమ్మ గారు ఉన్నారు.
పెద్దమ్మ గారు ఉండాకేనండి. తర్వాత ఆ తాత ఈ తాత వచ్చి ఆ ఇల్లు గొల్లు కట్టారు. అది శిథిలంలోకి వచ్చింది. ఇప్పుడు మేమేం కట్టే స్థితిలో లేవండి.
అదే అదే
ఆ ఇల్లు కట్టే స్థితిలో లేవండి.
అదే. ఇప్పుడు ఈ ఆశ్రమానికి మీరు చాలా సేవ చేస్తున్నారు, అమోఘమైనటువంటి సేవ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా వచ్చి మీకు ఇక్కడ ఏమైనా సహాయం చేస్తే మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
నాకేం ఇబ్బంది అండి, అంగారక ఏదన్నా చేస్తాం. ఇంకా నలుగురు కలిసి వచ్చి ఆ ఇల్లుకు ఇది చేసినా కూడా మహా తరాలు మేము పోయినా ఇంకొక మహారాజు అయినా ఉండి చెయ్యాలి కదండి. అంగారకు నా కోరిక ఒకటండి, యథార్థమైన కోరిక చూడు. అంగారకు నిత్య ఏ మహారాజు వచ్చినా మా తర్వాత ఆ ఇది చెయ్యాలండి. ఏది ఆమెకు నిత్య దీపారాధన చేయమని ఒక మనసుపూరిగా కోరిక, అదొక్కటే మిగిలిపోయింది.
మీ కోరిక మీకు అదొక్కటే ఉంది. నేను మనవి చేసుకునేది ఏంటంటే వీరికి ఫోన్పే జీపేలు కూడా లేవు. వీరేంటంటే కష్టాన్ని నమ్ముకొని బ్రతికేటటువంటి కష్టజీవులు, కానీ ఎంతో పెద్ద మనస్సు ఉంది. వారికి వస్తున్న చిన్న ఆదాయం అనొచ్చు, లేదా వారు చేసుకున్న కొంచెం వ్యవసాయంలో ఇక్కడ దీపారాధన చేసి వారు నిజంగా అమ్మకు అంకితమైనటువంటి భక్తి తత్పరులు తరతరాల నుంచి. అదే భక్తి విశ్వాసాలతో వారికి ఉన్న దాంట్లో ఆ కొంచెం దాంట్లో రూపాయి వస్తే ఒక పావలానో పది పైసలో ఇక్కడ దీపారాధన చేస్తున్నారు. మీరు ఎవరైనా సరే, అంటే రేపల్లె చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎవరికైనా ఆసక్తి ఉంటే నేను మీకు ఈ లొకేషన్ పెడతాను. పెద్దమ్మ గారి ఆశ్రమం, ఆవిడ మహా అవధూత యోగిని, సజీవ సమాధి అయ్యారు ఇక్కడ. మీరు ఎవరైనా ఆసక్తి ఉంటే ఇక్కడ వచ్చి ఒకసారి చూసి మీకు సహాయం చేయాలనిపిస్తే తప్పకుండా చేయండి. నేను వీరి మనవడు గారు ఉన్నారు యోగి అని, వారి ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా సహాయం చేయాలంటే తప్పకుండా దానికి చేయండి. ఆసక్తి ఉన్నవాళ్ళు వచ్చి చూసి చేయొచ్చు, నేను ఎవరిని బలవంత పెట్టట్లేదు. ఇంక మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏముందండి అదే అంగారక నిత్య దీపారాధన చేసే ఇది నాకు
వారికి ఏంటంటే దీపారాధన, ధూపదీప నైవేద్యాలు ఇక్కడ ఆగకూడదు వాళ్ళకి. అదే కానీ మా కావాలంటే రూపాయిని అడగాల. అసలు మేము వచ్చిన సేపు అయినా మాకేమన్నా ఇస్తారా అన్న వాళ్ళ నోటెంబడ రాలా. అంటే నేను అనుకున్నది నేనేదో ఆ తల్లికి సమర్పించుకున్నాను, కానీ అది ఏ మూలకి సరిపోదు వాళ్ళు చేసే సేవకి. వాళ్ళ సేవలు మనం వెలకట్టలేం. కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఇంకొకసారి కోరుతున్నాను, ఎవరికైనా సహాయం చేయాలనిపిస్తే మీరు మనవడి గారి నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దానికి మీరు ఫోన్పే, జీపే ఏదైనా చేయండి. అది ఇతోధికంగా ఇక్కడ అమ్మకి సేవలు నిరంతరాయంగా కొనసాగేందుకు సహాయపడుతుంది. ఇందాక మనం వివేకానంద గారితో మాట్లాడాం, అలాగే వారి సతీమణి నాగేశ్వరమ్మ గారు కూడా ఉన్నారు. అమ్మగారి లీలల గురించి మరిన్ని మనతో పంచుకుంటారు.
అన్నదానం చేసేటప్పుడు బావిలో నీళ్ళు మూడో రోజుకి నీళ్ళు అందల
బావిలో నీళ్లు ఎండిపోయినాయి అందలా.
అంద అందకపోతే ఉంటారుగా భక్తులు, అమ్మా నీళ్ళు అయిపోయినాయి అమ్మా వంట చేయాలంటే, సరే నేను వస్తున్నా పదండి అని చెప్పి వెళ్ళిందంట. ఇప్పుడు పొయ్యిలు మంటేస్తాం కదా, గట్టి పొలలు, మట్టి మూకుడు ఉంటుంది కదా, ఆ మట్టి మూకుల్లో బొగ్గులు పోసి సాంబ్రాణేసి బావి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆమె అని సూర్య భగవానుతో వానదేవుణ్ణి పిలిచిందంట.
దీపారాధనతో దీపారాధన
ఆ వానదేవుడు పెద్దగా గురిసి ఇవన్నీ ఎలవలైనవి అంట. అది సంగతి నాకు తెలిసింది.
అంటే భక్తులు అడిగింది అన్నదానానికి, అమ్మ అన్నం వండడానికి కూడా నీళ్లు లేవంటే అప్పుడు అమ్మ కురిపించింది వానట్లా ప్రార్థన చేసి.
వెళ్ళి బావి చుట్టూ తిప్పి దీపారాధన పయ్యంక ఒక దండం పెట్టి అంతా ఏమిటి ఇది
దీపారాధన వరుణ దేవుణ్ణి కోరుకుంటే
ఇక ఆమె చెప్తుంది. ఇక మామూలుగా కాదంటాను, కురిసేస్తే ఇక నీళ్ళు ఎవరి కాళ్ళు అట్ట
కుంభవృష్టి కరువు తీరిపోయింది. అట్లాంటి లీలలు చేసింది అమ్మ.
అట్లాంటివి చేసిందని పెద్దలు చెప్పారో నేను మీకు చెప్తున్నానండి, నిర్ణయించుకుంటున్నా.
ఎవరికో పీటర్ గారికి కూడా చెప్పారు. కాదా
మీరు ఇందాక పిల్లలు సంతానం లేని వాళ్ళకి చెప్పారు, అదేమైంది?
సంతానం లేని వాళ్ళకు ఏదన్నా డబలు కమల
కమల పిల్లలు, కమల పిల్లలు
కమలలు
పిల్లలుగా పుడితే వాళ్ళు వచ్చి ఏదో నూట పదాలు అదే వేసుకుని అన్నదానం చేస్తా చెప్పారని. అట్లా మా ఇంట్లో కూడా మా అన్నయ్య గారి పిల్లోడికి ముగ్గురు దత్తలు, రేపు రేపు ఇరవై మూడో తారీఖుని పెళ్లి కూడా పిల్లకి ఆ దత్తలు. అట్లాంటి మాకే జరిగిందండి. బేటోడు సంగతి బేటోళ్ళు అందరి గారు వస్తారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు దగ్గరలో ఉండారు, పిలవమంటే కూడా పిలుస్తారు. ఏదండి అట్లా జరిగిన వాళ్ళు ఇద్దరు
అంటే అమ్మ సంతానం లేని వాడి సంతానం, కరువు వస్తే వానలు
సంతానం కూడా
మా నలుగురు పిల్లలు
కురిపించడం.
అప్పుడు
పుట్టినా మేము ఎవరింటికి పిల్లల్ని ఇస్తామని కానీ పిల్లల్ని చేసుకుంటామని కానీ మేము వెళ్ళి ఎరగం.
మేము ఎరగమండి ఆమె
సుమారు భోజనాలకు కూడా వెళ్ళి ఎరగం వాళ్ళ ఇళ్ళకి. వాళ్ళే రావటం, వాళ్ళే పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళే మన లెక్కలు పెట్టుకుని వాళ్ళ.
మేము ఆమెనే నమ్మేమండి. ఎక్కడికి వెళ్ళినా దేవుడి కంటే ముందు మాకున్నంతలో దీపారాధన చేసి బెల్లపు గుడ్డ పెట్టనియండి, లేకపోతే పొంగల్ చేయని, ఆమెకు చేసినాకే మేము ఏ దేవుడిని పూజ చేసినా ఆమె మాకు దేవుడు అండి.
పెద్దమ్మ.
అది యథార్థం చెప్పాలంటే మా పిల్లలు పుట్టినా కూడా మేము తీసుకొచ్చి ఆమె కాళ్ళ కింద పండేస్తాం.
ఒకళ్ళ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ కింద దగ్గరికి వెళ్ళి మా పిల్లలకు కూడా ఎట్టి కష్టాలు లేవు. నాకే కొంచెం కాకపోతే నాకు ఆరోగ్యం ఈ మధ్యకాలంలో ఒక తేడా వచ్చింది మూడేళ్ల క్రితం.
అందరు హాయిగా ఉన్నారు.
దాన్ని అంతా
మీరు చేసే సేవలు ఎక్కడికి పోవులే అమ్మా, అవి వెనకాలే ఉంటాయి
లేకపోతే ముప్పై ఏళ్ళాడే సాటుకెళ్ళిపోయింది అనుకున్నాం.
ఏమోలేండి, దైవం కరుణిచ్చే, లేకపోతే నా
అంతే.
మళ్ళీ ఆమె మళ్ళీ ఆమె
కాళ్ళు చేతులు లేకుండా నేను చాలా కష్టాలు పడాల్సింది. ఆ అమ్మ దయ వల్ల మటుకు మేము చల్లగా ఉన్నాం. కాకపోతే సంపాదన ఏమీ లేదు, తినడానికి లోటు లేదు,
దీనికి
చూస్తుంది అమ్మే చూస్తుందిలేండి.
బట్టలకి.
అమ్మ సంకల్పం తీసుకుంటే ఎంతసేపు?
ఆ లోటు లేదండి.
నేనంట అమ్మా రేపు నాకు టిఫిన్కి లేదు, మరేం చేయి నేనంటాను. ఏ కొబ్బరికాయలోడు ఎవరో ఒకడు వచ్చి ఒక వంద రూపాయలు యాభై రూపాయలు మంచమ్మైన కొనేవాడు రావాలిగా.
అవును అవును.
అది సంగతి.
అట్లా ఏదన్నా కానీ లోటు లేకుండా ఏళ్ళకి తింటున్నామండి ఆమె దయ వల్ల.
ముఖ్యమైన తిథి చెప్పండి అమ్మగారిది.
మా అమ్మగారు పుట్టినరోజుని
అమ్మవారిద కార్తీక మాసం పంచమి రోజు, కార్తీకం అయిపో వెనకాలే
ఏది ముందు వచ్చే పంచమా వెనకాల వచ్చే పంచమా? కార్తీక బహుళ పంచమి, అది అమ్మగారి పుట్టినరోజా?
ఆ రోజున చేస్తున్నాం.
అది
ఆరాధనోత్సవం
ఇక అయ్యే.
ఇవన్నీ అయ్యా అప్పుడండి ఎంతన్నా పెట్టనియండి.
అవే ఇంకా.
మా దగ్గర ఓపిక ఉండాలి కదండి.
అవును,
మేము అడగం, ఏ మహారాజన్నా బాగా తెలుసుండి ఇది వంద ఇస్తానంటేనే కానీ మేము వెళ్ళి అడగం, ఉన్నంతలో చేయటమేనండి అది.
కార్తీక బహుళ పంచమి అమ్మగారి జయంతి. మీరు ఆ తిథి గుర్తుపెట్టుకుని ఎవరైనా చుట్టుపక్కల ఉంటే రేపల్లె చుట్టుపక్కల కానీ, గుంటూరు చుట్టుపక్కల, తెనాలి చుట్టుపక్కల ఇక్కడ వచ్చి అమ్మగారి సేవ చేయవలసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఇతోధికంగా నేను చేయగలిగింది నేను చేస్తా.
అది కూడా మళ్ళీ ఆమె కానీ విడిపెట్టాలండి. మా పిల్లలు కానీ ఎవరిలో ఒకళ్ళు ఇక్కడ పెట్టి దీపాలు మళ్ళీ మేము
పెట్టెళ్తారు.
అమ్మవారు ఎటన్నా వెళ్ళిపోతే ఎట్టా?
వచ్చే రెండు రోజులు
అమ్మవారు ఎటన్నా?
అంటే ఇంట్లో మనం చిన్నపిల్లలు ఎవరైనా ఊరు వెళ్తున్నప్పుడు ఎవరు కూడా అప్పచెప్పి వెళ్తాం. వీళ్ళు కూడా అట్లాగే అమ్మగారిని పసిపిల్లలా చూసుకుని వెళ్తున్నారు, తాళం వేసుకుని వెళ్ళిపోవట్లా.
ఆహా, లేదండి.
ఆ పనే లేదండి. ఆమె కోరిక మా కోరిక అదేనండి. ఆమెకు దీపారాధన కావాలనే ఉద్దేశంతో ఆ రామయ్య గారిని తెచ్చుకుందండి. ఆయన అలా చేపించాడు చేసినంత. తర్వాత మేము వచ్చామండి.
అమ్మో ఆయనకి ఏమీ
అమ్మ సంతోషం, మీ సమయాన్ని మాకు ఇచ్చారు.
అట్
మనస్ఫూర్తి ఇంకొకసారి కోరుకుంటున్నా, ఇది మళ్ళీ అభివృద్ధిలోకి రావాలి. అమ్మ నన్ను ఇంకొకసారి ఇక్కడ తీసుకొచ్చి దర్శనం చేయించాలి.
మీరు అలాగే ఆ రూపంలో వచ్చారేమో మేము అనుకుంటాం. ఎందుకంటారేమో మీరు వచ్చింది ఒకసారి మీరు ఆ రూపంలో వచ్చి అమ్మగారే పంపిందండి. ఆమె గారు ఏం చేసి తలుచుకుంటూ అంతా ఆమెకే తెలవాలండి. మరి
వాళ్ళ సంకల్పం చూద్దాం.
అనుకోకుండా ఆయన గారు కూడా వచ్చే ఇది పడిపోతుంది అనుకున్నాం, ఏదో ఒకటి చేసి కడదాం అనుకుంటున్నాము. మహారాజు వచ్చి
అన్నీ అనుకున్న ముందే వచ్చి తెచ్చారండి. ఇప్పుడు ఈ నైట్ వచ్చాడు పదకొండు గంటలకు గుంటూరు దాటుతారు కదా, పదకొండింటికి వస్తే ఆ మెట్ల మీద బాగానే ముగ్గులేసా. అయ్యేం చేస్తున్నాను, లైట్ వెలుతురికి మెరిచిపోతుంది.
అవి చూస్తాయి
ఆయన కాలు పెడితే ఆయనకి ఇష్టం లేక తలుపు తట్ట తట్ట కొడుతున్నాడు.
అవి నుంచి వచ్చాడు.
ఏంటండి మనకు తెలియదుగా. నేను డాక్టర్ గారినమ్మా అన్నాడు. సరే డాక్టర్ ఎవరైనా మన మర్యాద ఉండాలి కదా, రెండైనా ఆడ లైట్ పెట్టి ఆడ లైట్ బ్యాటరీ లైట్ అక్కడ ఆయన ఫోటో కాడ కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ దామ దొంపది ఎంత వాయించేసిన అంట ఆయన్ని చెప్పి బాధపడ్డాడు.
ఏం లేదు అయ్యా పేదవాళ్ళు.
అమ్మ ముసలమ్మ ముసలోళ్ళు ఎట్టుంటున్నారే ఆ దామలకి అని.
మరి మహారాజే ఆయన
చీకటి.
అంతేగా.
ఏ రూపంలో వచ్చి పడిపోయేదాన్ని నిలబెట్టాడు. ఆయన ఒక దేవుడు లేడు.
డాక్టర్ గారి పేరు,
వివేకానంద ఆయన పేరు కూడా గుంటూరు.
ఆయన పేరు కూడా గుంటూరు డాక్టర్ వివేకానంద్ గారు.
అదేనండి,
ఆయన అదే అన్నాడు, నా పేరు అదే అని నవ్వుకున్నారు.
వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు నా నుంచి కూడా. మనం చెప్పుకోవాలి అలాంటి వాళ్ళ గురించి చెప్పుకుని పది మందికి తెలిస్తే వేరే వాళ్ళు
మేము ఆఫీసుల కాడే
అది ఆ మహారాజు
స్ఫూర్తిగా ఉంటారు.
మెచ్చుకున్నాడు.
ఇచ్చారే.
సరేనండి, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
మీకు డబల్,
మళ్ళీ అమ్మ తీసుకురావాలి ఇక్కడికి.
మీకు డబల్ అండి. ఎందుకంటే మీరు ఆ రూపంలోనూ దేవుళ్ళు ఏడు కొండల దయతో వచ్చారో కానండి, మీరు మనస్ఫూర్తిగా నాకు సంతోషించారంటే మీరు పెద్దవాళ్ళు కాళ్ళ మీద పడాలంతే.
అబ్బాయి అట్లా అనకూడదు, మీరు మీరు పెద్దవాళ్ళు అట్లా
నేను అనకూడదు, అందుకని అంటున్నారు మీరు చిన్నవాడు నాకంటే. అందుకోసం కూడా నేను వెనక, ఎందుకంటే అందరూ ఉండొద్దు ఏంటంటే పెద్ద మనసు ఉండొద్దు.
సరేనా?
బోల్డు బోల్డు ఉందండి, కోట్లాను కోట్లు ఉండే జనం అందరూ ముందుకు వస్తున్నారా? ఎంతమందికి లేదండి ఆస్తులు? ఇచ్చే దాత రావాలి కానీ మహానుభావుడు ఆమెకు మనస్ఫూర్తిగా కలిగి ఆమెను డెవలప్ చేసి ఆయన పేరు కూడా శాశ్వతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఆయన పేరు ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆ డాక్టర్ గారు వివేకానంద ఆయన ఊళ్ళో చూస్తానికి వచ్చి మరి ఇది చేసాడంటే ఈ రంగులు బొంగులు కూడా వేస్తాడు.
అంతే అంతే అంతే. అవును అవును అవును.
మళ్ళీ తర్వాత మనం నేను వేయించాను అనుకోండి, అప్పుడు అదే ఉండదుగా. అట్లాగే మాకుండంతలో ఆమెకు లోటు చేయమండి.
నా వంతు సాయంగా ఆ దత్తస్వామి యొక్క కృపతో నేను వీరికి ఆరు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చాను. దానికి కారణం ఏంటంటే, నేను ముందుగా చెప్దాం అనుకోలేదు, కానీ ఎవరికైనా ఇది స్ఫూర్తి కలిగిస్తుందన్న ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను. అన్యథా ఎవరు భావించకండి. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. అలాగే మీకు తోచినంత వరకు ఈ వృద్ధ దంపతులకు మీరు సహాయం చేసి ఆ యోగిని మాత దగ్గర అన్ని ఉపచారాలు కూడా సవ్యంగా జరిగేందుకు సహకరించండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.